పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపును ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుంది టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ. గత ఎన్నికల్లో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయి పరువు పోగొట్టుకున్న పవన్ కళ్యాణ్ని కనీసం ఈ ఎన్నికల్లో అయినా గెలిపించి పరువు కాపాడేందుకు ఇండస్ట్రీలోని చాలామంది నటీనటుల మద్దతు కూడగడుతుంది మెగా ఫ్యామిలీ. ఓవైపు నాగబాబుతో కలిసి జబర్దస్త్ కమెడియన్లు హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, రాకెట్ రాఘవ, ఆటో రాంప్రసాద్, షకలక శంకర్ ఇలా డజన్ల కొద్దీ జబర్దస్త్ కమెడియన్లు పవన్ కళ్యాణ్ తరపున పిఠాపురంలో ప్రచారం చేస్తున్నారు. వాళ్లే కాకుండా మెగాస్టార్ చిరంజీవితో సహా మెగా హీరోలంతా పవన్ కళ్యాణ్కి ప్రచారం చేస్తున్నారు. ఇక ఇండస్ట్రీలో నాని, రాజ్ తరుణ్, తేజ సజ్జా పవన్ కళ్యాణ్ని సపోర్ట్ చేస్తున్నారు. వీళ్లే కాకుండా మెగా దర్శకులు, మెగా నిర్మాతలంతా పిఠాపురంలో మకాం పెట్టి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం గట్టిగానే కష్టపడుతున్నారు. ఇక వైసీపీ పార్టీ తరపున ప్రచారం చేస్తున్న వాళ్ళలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు Anchor Shyamala. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి జగన్కు పెద్దగా మద్దతు లభించడం లేదు. పైగా టాలీవుడ్లో బలమైన అగ్రవర్ణం జగన్కి వ్యతిరేకంగా పనిచేస్తుండటంతో పాటు మెగా ఫ్యామిలీ హీరోలతో పెట్టుకుంటే అవకాశాలు రావనే ఉద్దేశంతో జగన్కి మద్దతు ప్రకటించడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. అయితే Anchor Syamala మాత్రం ధీటుగా ఎదుర్కొంటూ ముందుకొచ్చి వైసీపీ తరపున ప్రచారం చేస్తుంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ని గుంటనక్కని, చంద్రబాబుని ముసలి తోడేలంటూ కుందేలు కథ చెప్పి సినీ పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్ అయింది. ఈ నేపథ్యంలో తాను చెప్పింది కథ మాత్రమే కాదని ప్రస్తుతం జరుగుతున్న వాస్తవం అంటూ తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది Anchor Syamala. నిజాలు మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. నేను చెప్పిన కథ అబద్ధం కాదు, నిజమే. జరుగుతున్న వాస్తవం. నేను ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నాను. కాబట్టి అది ప్రజలు చెప్తున్న మాట. ప్రజలు ఏం ఆలోచిస్తున్నారంటే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారని కాదు, రానున్న రోజుల్లో పరిపాలన ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన తర్వాత తొలి ఐదేళ్లు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారో తెలుసు. వాళ్ళు ప్రజల రాష్ట్రానికి ఏం చేశారో కూడా తెలుసు. వాళ్ళు హామీలు ఇచ్చి ఎంత బాగా నిలబెట్టుకున్నారో కూడా చూశారు. ఆ తరువాత ఐదేళ్లలో అసలైన పరిపాలన చూశారు. సంక్షేమ పరిపాలన చూశారు. అభివృద్ధి ఏంటో చూశారు. తరువాత ఐదేళ్లు బాగుండాలంటే ఎవరికి ఓటేయాలో ప్రజలందరికీ బాగా తెలుసు. మళ్లీ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే రాబోతుంది. జగన్ గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఫ్యాన్ స్పీడ్ మళ్లీ చూస్తారు. గత ఎన్నికల్లోనూ నేను ప్రచారం చేశాను. 151 సీట్లు వచ్చాయి. ఈసారి కూడా ప్రచారం చేస్తున్నాను. శ్యామల సెంటిమెంట్ నిజమై 175 స్థానాలు గెలిస్తే అంతకంటే సంతోషం ఏముంటుంది? ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జగనన్న పాలన గురించి మనం మాట్లాడుకోవడం కాదు, ప్రజలే చెప్తున్నారు. ఆయన ఎంత బాగా చేస్తున్నారో, పింఛన్లు ఎలా ఇస్తున్నారో, పథకాలు ఏ విధంగా సక్రమంగా అందిస్తున్నారో. కాబట్టి జగన్ మళ్లీ సీఎం కావాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. ఆయన గెలుపు కోసం నా వంతు బాధ్యతను నిర్వర్తిస్తాను అని అంటుంది Anchor Syamala.